వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రాబోతుంది. ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన shivaratri. ఇలాంటి shivaratri మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల కింద వచ్చిందని ఈ నక్షత్ర కలయికతో శుక్రవారం రోజున మహాశివరాత్రి వచ్చింది. మళ్ళీ ఇది మూడు వందల నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చింది గనుక ఈ shivaratri చాలా విశిష్టమైనదని శాస్త్ర పండితులు చెబుతున్నారు. బా మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి అనే పేరు శివుడి పండుగల్లో ప్రధానమైనది మహాశివరాత్రి. ఈ పవిత్రత దినాన భక్తులు శివుణ్ణి మూడు పద్ధతుల్లో పూజిస్తారు. అవి అర్చన, ఉపవాసం, జాగరణ. వీటిల్లో ఉపవాసానికి చాలా ప్రాధాన్యత ఉంది. వాస్తవానికి మహాశివరాత్రి నాడు ఉపవాసం చేసి శివనామ స్మరణ చేయడం కన్నా ముఖ్యమైనది శివుడికి మరియు ఒకటి లేదు. ఉపవాసం అంటే మనసు శివుణ్ణి దగ్గరగా ఉంచడం అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనసుకు దగ్గరగా ఉంచాలంటే శివ ధ్యానం చేయాలి. శివ ధ్యానం చేస్తే శివానందన కలుగుతుంది, శివ అనుగ్రహం లభిస్తుంది. శివ ధ్యానం చేయాలి అంటే రోజంతా మేల్కొని ఉండి అలా మేల్కొని ఉండాలి అంటే చాలా ఆకలిగా ఉంచడానికి ఉపవాసం. కాబట్టి భక్తులు ఎంతో నియమతో నిబంధనతో రోజంతా మహా శివుని ధ్యానిస్తూ ఉపవాసం చేయాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు ధ్యానంలో ఉన్న భక్తులకు ఆకలి వేయదు. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. శివుడు కూడా తన భక్తుల ఆరోగ్యం క్షీణించకూడదని కోరాడు. కాబట్టి చిన్న చిన్న రోగాలతో బాధపడే వాళ్ళు అల్పాహారం తీసుకోవచ్చు. అల్పాహారం అంటే పండ్లు మాత్రమే తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఈ కాలంలో దొరికే అనాస, ద్రాక్ష, జామ వంటి పళ్ళను తీసుకొని ఉపవాసం చేయవచ్చని పెద్దలు చెబుతున్నారు. ఇది shivaratri ఉపవాసన పద్ధతి. ఇక ఏ పవిత్ర మాఘ మహాశివరాత్రి రోజు ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. ఈశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ పోయి పట్టిందల్లా బంగారం అవుతుందని పెద్దలు చెబుతున్నారు. మరి ఈ shivaratri రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెందిన రోజు మహాశివరాత్రిగా పరిగణించబడుతుందని గ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందే వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే shivaratri జరుపుకోవాలని శాస్త్ర నియమం.
శి ప్రియుడు శివుడు ఇష్టమైన రోజున మహాశివరాత్రి లింగాకృతి చెందిన రోజుగా శివరాత్రిగా జరుపుకుంటాము. ఈ పర్వదినాన రోజు భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజిస్తే జీవితంలో సమస్యలు రావు. మహాశివరాత్రిని రోజు ఉపవాసం ఉండడం, జాగరణ చేయడం అందరికీ తెలిసిన విషయాలు. shivaratri మహత్యం అంతా రాత్రి వేళల్లోనే ఉంటుంది. అందుకే భక్తజనులందరూ ఈ రాత్రిపూట భజనలు, పురాణ కాలక్షేప లేదా శివనామ స్మరణలో గడుపుతూ ఉంటారు. కొందరు వీలున్నవారు అర్ధరాత్రి లింగోధారణ కాలంలో అభిషేకాలు, అర్చనలు చేయించి శివ కృప కటాక్షాలను పొందుతారు. ఈ రోజంతా శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అంటూ ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా చేరు చేరుకుంటుంది. ప్రతి జాముకు రా పూజ అభిషేకం చేసి మరుసటి రోజు సూర్యోదయం అయ్యాక నిత్య కృత్యాలు తీర్చుకొని సంధ్యావందనం చేసి పుష్పాలు అన్నిటితో పూజించి భోజనం శివుడికి నివేదన చేసి నైవేద్యం పెట్టి హిందువులు ఎంతో గొప్ప దినంగా జరుపుకునే శివుణ్ణి కొలుస్తారు. shivaratri అభిషే శివుడు అభిషేక ప్రియుడు. ఉపవాసం జా జాగరణ ఎంతో ఇష్టపడతాడు. నిత్యం మంచి కొండల్లో ఉండే ఆ దేవుడు అభిషేకాన్ని ఇష్టపడతారు. పవిత్రమైన మరియు శక్తివంతమైన ఈ మహాశివరాత్రి రోజు ప్రత్యేకంగా మారేడు ఆకు మీద దీపం పెడితే మీకు ఉండే కష్టాలు బాధలు పోయి శివుడి అనుగ్రహం ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది పెద్దలు చెప్తున్నారు. మరి మారేడు ఆకు మీద దీపం ఎలా వెలిగించుకోవాలి అంటే, ముందుగా ఒక మంచి మారేడు ఆకును తీసుకోండి. దాని మీద అంటే మూడు ఆకుల మీద మూడు గంధపు కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఆ మారేడు ఆకును ఒక ప్లేట్లు లేక లేదా ఒక ప్లేట్లో తీసుకొని దాని ముందు మారేడు ఆకుని ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పెట్టండి. ఈ దీపాన్ని ఐదు వత్తులు వేసి కూడా అగ్గిపుల్లతో వెలిగించవద్దు. ఏదైనా హారతితో కానీ సాంబ్రాణి పుల్లతో కానీ వెలిగించండి. ఆ తర్వాత దీపానికి బొట్టు పెట్టి పుష్పం సమర్పించి నమస్కారం చేసుకోండి. ముఖ్య విషయం ఏమిటంటే ఈ ఈ దీపాన్ని రాత్రిపూట లింగోద్ధారణ కాలంలో వెలిగించుకోవాలి. మీరు ఇంట్లో ఉంటే లేదా గుడిలో ఉన్న గుడిలో ఇలా ఎక్కడైనా సరే దీపం వెలిగించుకోవచ్చు. ఈ దీపం పెడితే శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే మారేడు అంటే శివుడికి చాలా ఇష్టం. మారేడు చెట్టు మహిమ గురించి శివపురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టును ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పుయ్యకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం, త్రిగుణాకారం, త్రినేత్రం, ఏకబిల్లం శివార్పణం అని కలుపుస్తారు. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేసి ముప్పై మూడు కోట్ల మంది దేవతల ప్రదక్షిణం చేసినట్లే ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా జపం చేసినా పూజ చేసినా సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశిష్టమైనది. శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు శివ స్వరూపం నందిగా చెప్పబడుతుంది. మారేడు దళాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పత్రాలుగా చెప్పబడుతున్నాయి. అంతేకాదు, మూడు మారేడు ఆకుల గల దళాన్ని పరమశివుడి మూడు నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంగా సమస్త లోకాలకి పుణ్య తీర్థాలుగా దాగి ఉన్నాయని చెప్పబడుతుంది. నీటిలో స్నానం చేయడం వలన గంగా నది ఫలితం దక్కుతుందని అంటారు. మనకు శాస్త్రంలో ఐదు లక్ష్మీ స్నానం స్థానంలో ఉన్నాయని చెప్తారు. అందులో మారేడు దళం ఒకటి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు ఫలాన్నే పిలుస్తారు. మారేడు దళం చాలా పవిత్రమైనది గనుక అందరూ మహాశివరాత్రి రోజు మారేడు ఆకుపై దీపం పెట్టి సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. మహాశివరాత్రి రోజు మూడు సార్లు మనసులో అనుకుంటే ఆ ఇంట్లో ఐశ్వర్యం కలిగి వారు కోరుకున్నది జరుగుతుంది. ఎవరైనా మహాశివరాత్రి రోజు నిత్యం లేదా వీలైతే వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని మనసులో అనుకోండి. వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు, అన్ని శుభాలే జరుగుతాయి. లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట్లో అడుగుపెట్టి వారికి కుబేరులు ఇచ్చేస్తుంది. కాబట్టి shivaratri రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ మా ఈ మాటలను మనసులో అనుకుంటే ఎలా ఎన్ని ఎన్నైనా సరే కోరికలు తీరుతాయి. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుతో విష్ణు సహస్రనామము సూక్ష్మమైన మార్గం చెప్పమని కోరింది. దానికి పరమశివుడు, దేవి, విష్ణు సహస్రనామం ప్రతిరోజు జపించకపోయినా కనీసం ఈ మంత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లు జపించుకున్న విష్ణు సహస్రనామ పారాయణం ఫలితమే కాదు, ప్రతి ఈ శివ పంచాక్షరి మంత్రం వెయ్యి సార్లు జపిస్తే ఎంతో ఫలితం వస్తుందో అంతకన్నా ఫలితం భక్తులకు వస్తుంది అన్నాడు. పార్వతీదేవి స్వయంగా పరమేశ్వరునికి చెప్పిన ఆ రహస్యపు మంత్రము శ్రీరామ రామ రమేతి రమే రామ మనోమే సహస్రనామ తత్తుల్యం రమే రామే మనో. ప్రత్యేకించి ఎవరైనా shivaratri రోజు శివుణ్ణి మంత్రాలతో పాటు ఈ తా తారక మంత్రాన్ని జపించుకుంటూ ఉంటారో వారి కోరిన కోరికలు తీరడమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఏ భక్తులైనా కాశీలో జీవిస్తూ పుణ్యక్షేత్రం యందు మరణిస్తారు వారి మరణ సమయంలో ఆ భక్తులు శంకరుడు ఈ మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి వారి సంగతి తేలుస్తాడని పరమ విశ్వాసం. అంతేకాదు, shivaratri రోజు ఎవరైతే ఈ ఈ తారక మంత్రాన్ని మూడు సార్లు జపిస్తారు వారు సమస్త పాపాలు కూడా శ్రీరామ రామ విష్ణువే అని పడి దహించుకపోతారు. మిగిలిన జన్మ జన్మల రాహిత్యం కలుగుతుంది. తారక మంత్రాన్ని మహాశివుడు పార్వతీదేవికి రహస్యంగా వివరించాడు. కాబట్టి మహాశివరాత్రి రోజు ఈ మంత్రాన్ని మూడు సార్లు లేదా వీలైనన్ని సార్లు పఠిస్తే పద్ధతిలో పార్వతీదేవి చెప్పింది. కాబట్టి మహాశివరాత్రి రోజు ఏం చేసి చేయకపోయినా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మంత్రాన్ని మనసులో మూడు సార్లు అనుకుంటే చాలు, మీ జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి.